హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో డైలీ వేర్ శారీస్ చూపిస్తున్నాను. చాలా వరకు అడిగారు కదా డైలీ వేర్ శారీస్ కావాలి అని. సో డైలీ వేర్ శారీస్ అయితే తీసుకొచ్చాను. ఈ శారీస్లో ఏది కావాలి అన్న how to order అని తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తామన్నమాట. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ అయినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు మన షాప్కి వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. Sarees, jewellery, fabric and ready to wear frocks కానీ, 3 పీస్ సెట్ కానీ, టాప్స్ కానీ అన్నీ ఉంటాయన్నమాట. సో ఎవరు రావాలి అన్న వచ్చేసేయచ్చు. మన షాప్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందన్నమాట. రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. రైల్వే రోడ్ అంటే కావలిలో తెలియని వాళ్ళు లేరు, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది అనమాట. సో చాలా ఈజీ అడ్రస్. గూగుల్లో సెర్చ్ చేసిన కావలి SLS fashion world అని చెప్పి అడ్రస్ చూపించేస్తుంది. ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. జ్యువెలరీ అయితే ఇలా వచ్చేస్తుంది, మంచిగా విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. వెంకటేశ్వర స్వామి అండి, గోవింద స్వామి. అండ్ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. స్వామివారి ఫేస్ అయితే ఎంత డీటెయిలింగ్గా ఉందో. ఇక్కడ ఫ్లవర్ వచ్చేసింది, ఇక్కడ బ్లాక్ బీట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి లాకెట్ మనకి ఇలా వచ్చేస్తుంది. స్వామివారు అండ్ శంకు చక్రాలతో వచ్చేస్తుంది. ఇక్కడ బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి, ఇక్కడ ఫ్లవర్స్లా ఇలా వచ్చేసింది. చాలా చాలా ఎలిగెంట్ అండి, ఎక్సలెంట్ ఉంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో. చైన్ ప్యాటర్న్ మొత్తం సేమ్ యాజ్ it is వచ్చేస్తుంది అనమాట. చైన్ ప్యాటర్న్ అయితే ఇంకే మాత్రం డిఫరెన్స్ ఉండదు, same as it is chain pattern వచ్చేస్తుంది. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. నేను ఇప్పుడు వేసుకున్నది కూడా సేమ్ అండి. ఇలా చాలా ఎలిగెంట్ ఉంది, చూడొచ్చు ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా సరే చాలా బాగుంది. సింపుల్గా క్లాస్ లుక్ వచ్చేస్తుంది అనమాట. మైక్రో ప్లేటెడ్, నేను అన్నీ కూడా మైక్రో ప్లేటెడ్లోనే తెస్తాను, తెలుసు కదా మీకు, అసలు ప్రాబ్లం ఉండదు. ఇలా 1 గ్రామ్ గోల్డ్ అయితేనే లుక్ బాగుంటుంది అని చెప్పి. సో ఎవరికి కావాలి అన్న ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. అండ్ మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు అనమాట. అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మన దగ్గర 3 వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి కదా. డైలీ స్క్రీన్ మీద 3 వాట్సాప్ నెంబర్స్ ఇస్తున్నాను కదా. దాంట్లో ఒక నెంబర్ అయితే వాట్సాప్ కొంచెం ప్రాబ్లం అయింది, సో వర్క్ చేయట్లేదు. సో దానివల్ల 2 నెంబర్స్ మాత్రమే వర్క్ అవుతున్నాయి. ఇక్కడ స్క్రీన్ మీద ఏ 2 నెంబర్స్ ఉన్నాయో ఆ 2 నెంబర్స్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 9515955082 నెంబర్కి ఎవరైనా ఆర్డర్ చేస్తున్నా కాంటాక్ట్ అవుతున్నా ప్లీజ్ అండి, ఇప్పుడు ప్రెసెంట్ ఆ నెంబరు ప్రెసెంట్ వర్క్ జరగట్లేదు, చిన్న ప్రాబ్లమ్ అయి వాట్సాప్ పోయిందనమాట. సో ప్లీజ్ ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వద్దు. 9515955082 ఈ నెంబర్కి ఎవరైతే ఆర్డర్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మిగిలిన 2 నెంబర్స్కి మెసేజ్ చేసేసేయండి, మీకు రిప్లై వస్తుంది. ఆల్రెడీ అదే పనిలో ఉన్నారు అందరూ కూడా, అందరూ చెప్తూనే ఉన్నారు మీకు కాల్స్ చేసి మెసేజ్ చేసి కూడా ప్లీజ్ అర్థం చేసుకోండి. 9515955082 నెంబర్ మాత్రం ప్రెజెంట్ వర్క్ జరగట్లేదు అనమాట. మిగిలిన 2 నెంబర్స్ జరుగుతున్నాయి. Thank you. And first వచ్చేసి ఈ శారీ చూపిస్తున్నానండి. శారీ అయితే ఇలా ఉంటుంది. మొత్తము లావెండరు పర్పుల్ షేడ్ అనమాట. Dark lavender, dark purple, baby pink అన్ని మిక్స్లో వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఎన్ని శారీస్ కావాలి అన్న మన దగ్గర ఫుల్ స్టాక్ ఉన్నాయి. అండి క్లాత్ వచ్చేసి georgette cloth with floral design తో వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇంకా డైలీ వేర్ శారీ అంటే చెప్పనవసరం లేదు, రఫ్ అండ్ టఫ్ యూజ్, ఇంకా ఎలా అయినా యూజ్ చేయొచ్చు, అసలు చెప్పనవసరం లేదు. ఇది మొత్తం ఓవరాల్ గా మనకి ఇలానే వచ్చేస్తుంది. శారీ అయితే మంచి పన్నా ఉందండి. అండ్ ఫ్రిల్స్ కూడా చూపిస్తాను ఎంత వస్తుందని. పన్నా వైజ్ చూడొచ్చు. నేను 5'3" హైట్ ఉంటాను తెలుసు కదా మీకు. ఈ హైట్ వస్తుంది పన్నా వైజ్. నా ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది కాబట్టి దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఫ్రిల్స్ కూడా ఒకసారి చూపిస్తాను. నేను సేమ్ శారీలోనే ఒకసారి వేసుకున్నాను కదా, మీకు ఫ్రిల్స్ చూపిస్తాను చూడొచ్చు. 1 2 3 4 5 6 7 8 అంటే ఇన్ని ఫ్రిల్స్ వస్తున్నాయి. నేను సేమ్ శారీనే వేసుకున్నాను. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. మంచి కన్వీనియంట్ ఉంది, సాఫ్ట్ ఉంది, డైలీ వేర్ శారీ అనమాట. చాలా ఎలిగెంట్ గా ఉంది. ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడాను. దీంట్లో బ్లౌజ్ ఏంటంటే ఇలా వచ్చేసింది. బ్లౌజ్ మొత్తం కూడా సేమ్ కలర్ ఇచ్చేస్తున్నారు. ఇలా ఇచ్చేస్తున్నారు, లావెండర్ కలర్ లో ఇచ్చేస్తున్నారు. లావెండర్ పర్పుల్ మిక్స్ అని చెప్పాలి. ఇలా వచ్చేసింది చిన్న చిన్ని డాట్స్ తోటి. ఈ బ్లౌజ్ అయినా డిజైన్ చేసుకోవచ్చు, లేదు ఇక్కడ ఉండే కలర్స్ లో సమ్ బ్లౌజ్ ఏది ఉన్నా, వైట్ ఉన్నా, బేబీ పింక్ ఉన్నా, పర్పుల్ ఉన్నా, లావెండర్ ఉన్నా, ఏ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు అండి. ఇదే బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలి అనేది కూడా ఏమి ఉండదు మనకి. ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చిందనమాట. ఇలా చూడొచ్చు, జస్ట్ కొంచెం జిగ్జాగ్ ప్యాటర్న్ టైప్ లో వచ్చింది. ఇక్కడ ఉంది కదా, ఇలా వచ్చేసింది అనమాట. అండ్ ఈ శారీస్ తోటి మనం long frocks and maxi tops ఇలా డిజైన్ చేసుకున్న ఎక్సలెంట్ ఉంటుందండి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. చూడొచ్చు శారీ ఓవరాల్ గా లుక్ ఎంత బాగుంది అనేది ఇలా చూస్తే అర్థమవుతుంది కదా. చాలా చాలా బాగుందండి. మనం సింగిల్ పిన్ పెట్టుకున్నా, ప్లీట్స్ పెట్టుకున్నా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మంచి హైలైట్ కలరు. శారీలో వచ్చేసి 3 to 4 colours ఉన్నాయి. Brinjal, lavender, baby pink, white ఇలా ఆల్ కలర్స్ లో వచ్చేసింది అనమాట శారీ వచ్చేసి. శారీ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు అనమాట. సెకండ్ వచ్చేసి ప్రెజెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీలో చూపిస్తున్నాను అనమాట. ఇలా వస్తుంది. ఇదేంటంటే యాష్ కలర్ లో ఉండే ఆల్ కలర్స్ తో వచ్చేసింది. దీంట్లో పింక్ అండ్ లావెండర్ ఫ్లోరల్స్ వచ్చేసింది అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ లో సేమ్ ఈ శారీస్ తోటి కూడా మనము లాంగ్ ఫ్రాక్స్, మ్యాక్సీ టాప్స్ ఎలా డిజైన్ చేసుకున్నా చాలా హైలైట్ లుక్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ అయితే. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ శారీ అనమాట. ఫ్రిల్స్ వైజ్ కూడా శారీ వచ్చేసి చాలా బాగుంది. చెప్పాను కదా ఆల్రెడీ 1 2 3 4 5 6 7 8 8 ఫ్రిల్స్ వస్తున్నాయి శారీకి వచ్చేసి. శారీ పన్నా వైజ్ కూడా నేను ఆల్రెడీ చూపించాను ఎంత పన్నా వస్తుంది అని చెప్పేది. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఇంత పన్నా వస్తుంది. సో దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు ఎంత పన్నా వస్తుంది అని. శారీ అయితే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందన్నమాట. దీనికి వచ్చేసి పళ్ళు చూపిస్తాను నేను.
దీంట్లో ఇలా వచ్చేసింది పళ్ళు, సేమ్ ఇలానే జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చేసింది. సేమ్ శారీ అంతా ఎలా ఉందో అలానే జస్ట్ జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి పింక్ కలర్ ఇచ్చున్నారు, ఇలా ఇచ్చున్నారు పింక్ కలర్. సో అందుకనే నేను కూడా పింక్ మ్యాచ్ చేసుకున్నాను, ఎందుకంటే పింక్ ఉంటే మీకు అర్థమవుతుంది సేమ్ బ్లౌజ్లా ఉంటే సేమ్ కలర్తో ఎలా ఉంది అనేది. సో అందుకనే ఇలా వేసుకున్నాను. అండ్ శారీలో ఇంకోటి గమనించారా మీరు, ఇక్కడ ఎక్కడే కానీ పై వైపు కానీ కింద వైపు కానీ గ్యాప్ రావడం కానీ డైలీ వేర్ శారీలా కనిపించడం కానీ కాకుండా క్యాట్లాగ్ పీసెస్ వస్తాయి కదా, అలా తీసుకున్నాను. ఎందుకంటే మనం లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవాలి, మ్యాక్సీ టాపులు డిజైన్ చేసుకున్నా వేస్ట్ పోకుండా ఉంటుంది క్లాత్. పై వైపు కింద వైపు కొంచెం ప్లెయిన్ వచ్చినట్లుగా వచ్చింది అనుకోండి, క్లాత్ వేస్ట్ పోతుంది కదా, అలా వద్దు అని చెప్పి సింగిల్ లేయర్లో అయితే ఇలా ఉంది శారీ వచ్చేసి. ట్రాన్స్పరెంట్ కూడా ఎలా ఉంది అనేది చూడొచ్చు. శారీ ఓవరాల్గా అయితే చాలా బాగుందండి, మంచి ఫ్లోరల్స్లో చాలా హైలైట్. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ అలా ప్లాన్ చేసే వాళ్ళకైతే సూపర్ బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ఫ్రాక్స్ వస్తాయి అని చెప్పొచ్చు. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.